సందీప్ భయ్య,
అన్నా.
అంటే నువ్వు ఇంత కళ ఉంది, ఓన్లీ బీఆర్ఎస్కే మీరు ఆస్థాన కళాకారులుగా ఓన్లీ టీఆర్ఎస్ పార్టీకే పాటలు పాడాల్సిన అవసరం ఏమొస్తుంది అంటే ఎందుకు మిగతా పార్టీలే కాకుండా ఇటు ఎందుకు అంకితమయ్యారు అసలు బీఆర్ఎస్కు?
అంటే మేము తెలంగాణ ఉద్యమం నుంచి కూడా వాస్తవానికి అంతకంటే ముందు పెద్దగా ఏ జెండా కింద వాడలేదన్న. ఇక మాకెందుకో ఇది
అంటే మీరు టూ టూ థౌజండ్ ఫోర్టీన్లో కాంగ్రెస్కు పాటలు పాడినట్టు బయట అనుకుంటారు.
నో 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 పాడలే పాడలే, అది తప్పు. ఎక్కడైనా ఎవరైనా చూపిస్తే నేను చెప్పగలుగుతా, కానీ ఫోర్టీన్లో మాత్రము అది కొద్దిగా మాది మొదటి నుంచి కాంగ్రెస్ బ్యాక్గ్రౌండ్ ఫ్యామిలీ.
ఓకే, ఒక పక్క
మా ఫ్యామిలీ అయితే పక్కా, ఇప్పటికీ మా అన్న కాంగ్రెసే, ఓకేనా. అట్లా తెలంగాణ ఇచ్చింది కదా సోనియా గాంధీ, ఇవన్నీ పక్కన పెడితే ఈ ఉద్యమం నుంచి వచ్చినాడే కదా అద్దంకి దయాకర్ అన్న కూడా అని మనం అట్లా సపోర్ట్ చేసినాము
దయాకర్ అన్నకు వ్యక్తిగతంగా నువ్వు నువ్వు అంతే.
వ్యక్తిగతంగానే. వ్యక్తిగతంగా సేమ్ టైం కొద్దిగా కాంగ్రెస్ అనేది తెలంగాణ ఇచ్చింది కదా అనేది ఒకటి ఉండే. దాని తర్వాత మళ్ళీ ఎన్నడూ కూడా ఆ కండువ మీద కప్పుకోలేదు, ఆ జెండా పట్టుకోలేదు. నేను డైరెక్ట్ వాళ్ళకి నిలబడి కూడా పాట ఇంటర్నల్గా టూ థౌజండ్ ఫోర్టీన్లో అక్కడ మా స్థానిక నాయకులకు తెలుసు, అటున్న కిషోర్ అన్నది అందరికీ తెలుసు. దాని తర్వాత మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్స్ టైంలో మా కిషోర్ అన్న సరే ఇన్ని రోజులు అంటే చేయకపోతే చేయకపోతే కానీ మరి ఇప్పుడైనా వచ్చి మరి సర్పంచ్ మీ ఓడి మా ఊరు కాంగ్రెస్కు జర అది కంచుకోట, ఎన్నడూ కూడా మిగతా పార్టీకి అవకాశం లేదు.
కంచుకోట ఏ ఊరు అది? ఏ ఊరు అన్నది?
ఇన్ని ఈ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి గుండెపురి ఈ నలభై యాభై ఏళ్ళ అంటే సర్పంచ్ల వ్యవస్థ ఏర్పడినప్పటి నుంచి అక్కడ ఎగిరిందంటే కేవలం కాంగ్రెస్ జెండానే.
ఏ ఊరు ఉండే అది? గుండెపురి జెండా. ఇప్పుడు
మరి ఒకసారి మరి మీ మన ప్రభుత్వం మన కథ నువ్వు మొత్తం వ్యవస్థ అంతా ఇటు ఉంటుంది, తీరా ఊళ్ళో పోయేసరికి మరి ఎందుకు ఒకసారి వచ్చి పని చేసుకొని మేము గెలిపించుకోరాదు, ఊరన్నా డెవలప్ అవుతుంది.
గ్యాదర్ కిషోర్ అన్న కాబట్టి మారినా అన్నట్టు నువ్వు లెక్క, అంతేనా?
ఆయన ఆయన రమ్మనడంతో
ఏమన్నా మళ్ళీ ఏమైనా హెల్ప్ చేసిండా గ్యాదర్ కిషోర్ ఎమ్మెల్యేగా, మీ ఎమ్మెల్యేగా
నాకెందుకన్నా ప్రజలకు అద్భుతమైన హెల్ప్ చేసిండు.
ప్రజలుగా నీకు maddela sandeep కళాకారుడు, నీకు వ్యక్తిగతంగా కానీ ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ ఏమన్నా అవకాశాలు ఇస్తా అన్నాడు లేకపోతే ఇవన్నీ
నాకేం చేయలేదు. రాజకీయం అంటే నేను లాస్ట్ టైం జడ్పీటీసీగా ప్రయత్నం చేసిన, కొద్దిగా సమీకరణ వల్ల ఈసారి ఆగుతాము, నెక్స్ట్ టైం ప్లాన్ చేసుకుందాం అని చెప్పిండు, అంతే. ఇక రాజ ఆర్థికంగానంటే ప్రజలకు మాత్రం మంచి సర్వీస్ చేసిండు. కాకపోతే వేవ్ కాంగ్రెస్ వైపు ఉన్నది కాబట్టి టైం బాగాలేక అన్న ఓడిపోయింది అంతే.
టైం బాగాలేక ఏరిపోయినా ఆయన చేసిన తప్పిదాలతో పక్కన
తప్పిదాలు ఏం లేవు అన్న, హండ్రెడ్ పర్సెంట్ తప్పిదాలు అసలే లేవు. కాకపోతే ఈ అవతలోడు చాలా మాట్లాడతాడు అన్న, యూట్యూబ్లో అనేటివి పెట్టుకొని చాలామంది తీన్మారు మల్లన్న లాంటి వాళ్ళు, రగన్న నాకు కూడా మిత్రుడే కానీ సత్యాలను కూడా అసత్యాలుగా చూపించారు.
అంతే.
ఇప్పుడు ఇసుక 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 అని చెప్పారు, ఇసుక లేపరా చూద్దాం కదా, తెలుస్తుంది కదా ఇసుక ఏ పాట లేపుతారో ఏ పాట అవుతుందో అనేది కండ్ల ముందే కనపడుతుంది.
గ్యాదర్ కిషోర్ మీద
మాటలు చెప్పినంత ఈజీగా వాళ్ళు ఉండదు. నాకు తెలుసు కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి ఏందో మాకు తెలుసు, అక్కడ మాకు తెలుసు కదా, పుట్టినోని కదా అక్కడ.
maddela sandeep TSS లో అసలు కొనసాగుతున్నాడా లేడా అసలు ఇప్పుడు ప్రజెంట్లీ?
ప్రస్తుతం అయితే ఎన్నికల టైం వరకు అయితే ఉన్నామన్నా. మాకు ప్రజెంట్ మేము కొంచెం బిఆర్ చేయలే చేయలే బీఆర్ఎస్ పార్టీకి యాక్టివ్గా వేదికల మీద ఎక్కువ కనిపించినాము, ఎక్కువ వేదికల్ని ఆల్మోస్ట్లీ మేమే ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు కూడా పార్టిసిపేట్ చేసినాం కాబట్టి కొద్దిగా మా మీద ఒక కన్నేసి పెట్టారు, జీతాలు ఆపిర్రు.
అంటే రిజైన్ చేసినావా నువ్వు, లేకపోతే నువ్వు ఆపేసిరా?
ఎస్, నాకు ఆపిర్రు, మానుకోట ప్రసాద్కి ఆపిర్రు, మిట్టపల్లి సురేంద్రన్నకు ఆపిర్రు, మా ముగ్గురికి ఆపేసారు.
ఓకే ఓకే, మరి తప్పు కదా మీరు అసలు గౌరవం నుంచి గౌరవ వేతనం తీసుకుంటూ రాజకీయ వేదికల మీద పాటలు పాడు
తప్పే, బట్ ఈ పార్టీని ఈ ప్రజలకు మంచి జరగాలంటే ఈ పార్టీ ఉండాలని మేము బాగా
ఎందుకు ప్రజలు ఎందుకు తిరస్కరించారు? మీరు ఇంత కష్టపడ్డా ఈ పార్టీతోని ప్రజలకు న్యాయం జరుగుతుందని మీరు నువ్వు భావిస్తున్నావు కాబట్టి ఎందుకు తిరస్కరించారు?
ప్రజలు తిరస్కరించలేనా అంటే ప్రజలు ఏమనుకున్నారంటే ఒక్కసారి వేరే వాళ్ళకి అవకాశం ఇద్దాం, బీఆర్ఎస్ పార్టీని తిరస్కరించాలి ప్రజలు.
అంటే మీరు ఒప్పుకోరు, మీరు ఒప్పుకోరు.
అంటే నేను ఏమంటున్నాను
కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినా కూడా ప్రజలు బీఆర్ఎస్ని తిరస్కరించారని మాత్రం మీరు ఒప్పుకోరు. అంటే మీరు మీరు మీరే అన్నట్ట
నేను ఏమంటున్నాంటన్నా తిరస్కరించలేదు, మార్పు కావాలనుకున్నాను.
మార్పు కావాలని కోరుకున్నారు అంతే, అంతే తప్ప మీ తప్పిదాలు ఏం లేవు బీఆర్ఎస్.
అంటే ఒకసారి కాంగ్రెస్కి అవకాశం ఇద్దాం, పదేళ్ళ నుంచి వీళ్ళే కదా ఉన్నది, ఇక వీళ్ళేదో ఏదో చేస్తా అంటారు కదా, అంటే రైతులకు రైతు బంధు పెంచుతామంటారు, కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు ఇస్తామంటారు, తులం బంగారం ఇస్తామంటారు, మళ్ళీ ఇంకేంది మళ్ళీ ఐదు వందల రూపాయలకి గ్యాస్ సబ్సిడీ అంటున్నారు, గృహలక్ష్మి అంటున్నారు. ఇవన్నీ కొత్త కొత్తగా వాళ్ళు అవన్నీ అమలుగాని హామీలు కాబట్టి వాళ్ళు ఒక్కసారి ప్రజలు ఎందుకో ప్రజల్ని చీటింగ్ చేశారు. సింపుల్గా చెప్పాలంటున్నా, అమలు కాని హామీలతోటి ప్రజల
వాళ్ళు చీటింగ్ చేస్తేనే ప్రజలు వాళ్ళకు ఓటేసి గెలిపించారా?
అంటే ప్రజలు నమ్మిరు వాళ్ళని. ఇప్పుడు తెలంగాణ ఇస్తామని రెండు వేల తొమ్మిదిలోనే
ఇప్పుడు చీటింగ్ చీటింగ్ హామీలు ఇచ్చిన కాంగ్రెస్ను ప్రజలు నమ్మారంటారు.
ఎస్
తెలంగాణ తెచ్చిన బీఆర్ఎస్ని ఎందుకు ప్రజలు వ్యతిరేకించారు, ఎందుకు తిరస్కరించారు అడుగుతాను.
వ్యతిరేకించారన్న, రెండు సార్లు ఆమోదించారు కదా.
ఇప్పుడు ఇప్పుడు ఎందుకు వద్దంటారు?
అంటే రెండు సార్లు ఆమోదించిన తర్వాతకే మూడోసారి ఒకసారి వాళ్ళకి అవకాశం ఇద్దాం అనుకున్నారు. వ్యతిరేకించలే బీఆర్ఎస్ పార్టీని. మళ్ళీ కూడా చెప్తున్నామన్న, బీఆర్ఎస్ పార్టీని ప్రజలు వ్యతిరేకించలేదు. ఒక్కసారి కాంగ్రెస్కి అవకాశం ఇద్దాం, వీళ్ళు మొత్తుకుంటారు కదా పొద్దుస్తమానం యూట్యూబ్లు గొట్టాలు పెట్టి ప్రజల చెవులలో మొత్తం ఎక్కడెక్కడ చాలా దెబ్బతీశారు.
అంటే అంటే యూట్యూబ్లతో మీద వ్యవస్థ అంతా
వీళ్ళు నిజంగా చెప్పాలంటే వీళ్ళ మీద పెట్టాలి అసలు, ప్రజల్ని తప్పుదోవ పట్టించారు పూర్తిగా. యూట్యూబ్లు కొన్ని కొన్ని కొంతమంది కలిసి వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళ వ్యూవర్షిప్ కోసం, వాళ్ళకి రెవెన్యూ రావడం కోసము కంప్లీట్గా యూట్యూబ్లు కొన్ని ప్రభుత్వం మీద లేనిపోని నిందలు పెట్టి
ప్రభుత్వం మీద లేనిపోని నిందలు పెట్టి ప్రజలు నమ్ముతారా? తప్పు కదా అది.
అంటే ప్రజలు అంద అన్న ఇగో మీకు అర్థమవుతుంది అన్న, మీకు అతి త్వరలో అర్థమవుతుంది. ప్రజలు నిజంగా కొంత కన్ఫ్యూజ్ అయ్యి మాత్రమే ఓటేసారు, కొంత నమ్మిర్రు అని. ప్రజలు ఎందుకు నమ్మరు అన్న, వాళ్ళు అమాయకులు అన్న పాపం. ప్రజలు చాలా మంచి వాళ్ళు, గొప్పలు వాళ్ళు.